మా స్కూల్లో చేరండి, ఉచితంగా సైకిళ్లు పొందండి అంటూ శ్రీకాకుళం జిల్లా మందస మండలం బేతాళపురం గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఆ తీర ప్రాంత మత్స్యకార గ్రామమైనటువంటి బేతాళపురంలో జిల్లా పరిషత్ హై స్కూల్ను ఎత్తివేయకుండా గ్రామస్తులు వినూత్న ఆలోచన చేశారు. ఏదైతే గ్రామస్తులంతా కూడా విద్యార్థుల సంఖ్య తగ్గకుండా గత ఐదేళ్లుగా ఆ హై స్కూల్ను కాపాడుకుంటూ వస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో గతంలో హై స్కూల్కి వచ్చే విద్యార్థుల కోసం గ్రామస్తులు ఆ ఫ్రీగా ఆటోను సమకూర్చేవారు. అయితే ఈ సకాలంలో ఆటోలు రాకపోవడం, అదేవిధంగా ఆటో ఛార్జీలు భారం కావడంతో గ్రామస్తులందరూ ఆ చర్చించుకుని విద్యార్థులకు సైకిళ్ళు ఆ పంపిణీ చేయడానికి సిద్ధమయ్యారు. అయితే విద్యార్థుల భవిష్యత్తుతో పాటు హై స్కూల్లో స్టూడెంట్స్ సంఖ్య పెంచేందుకు తమ స్కూల్లో చేరితే ఉచితంగా సైకిల్ ఇస్తామని చెప్పేసి ఆ ప్రచారం చేశారు. ఏదైతే చదువు కోసం ఫ్రీగా సైకిళ్ళు ఇస్తామన్నటువంటి ఆ బేతాళపురం గ్రామ అభివృద్ధి కమిటీ చేసినటువంటి ఆ ఏదైతే ఈ ప్రచారానికి తల్లిదండ్రులు ఫిదా అయ్యి వారి పిల్లలను ఆ స్కూల్లో చేర్పించారు. ఏదైతే అలా చేరినటువంటి విద్యార్థులకు కమిటీ సభ్యులు ఆ సుమారుగా నలభై ఒక్క సైకిల్ను ఆ ఉచితంగా అందజేయడం జరిగింది. విద్యాభివృద్ధి కోసం గ్రామ గ్రామ కమిటీ చేస్తున్నటువంటి ఈ కృషిని పలువురు అభినందిస్తున్న పరిస్థితి.
సో నా పేరు బి సత్యజిత్ రాయ్, మందస మండలం బేతాళపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. సో ఈ గ్రామం అనేది తీర ప్రాంత గ్రామం ఇది. సో ఈ గ్రామాన్ని ఈ గ్రామానికి చెందిన ఈ పాఠశాలకు చుట్టుపక్కల ఒక ఆరేడు కిలోమీటర్ల నుంచి విద్యార్థులు రావడం జరుగుతుంది. అయితే వారికి సరైన రవాణా వసతి లేకపోవడం చేత గ్రామస్తులే దాదాపు నలభై ఒక్క మందికి సైకిళ్ళను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. సో గ్రామస్తులు గ్రామస్తుల నుంచి నిధులను సమకూర్చి ఈ సైకిళ్ళను పంపిణీ చేయడం జరిగింది. సో ఈ ఈ పాఠశాలకు సంబంధించి ఏ విషయమైనా ఈ గ్రామాభివృద్ధి కమిటీ ఏ చూసుకుంటుందండి. ఏ చిన్న సమస్య చెప్పినా వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి పాఠశాల అభివృద్ధికి వాళ్ళు ఇచ్చిన సహకారం అనేది చా మర్చిపోలేనిది.
మే మేమైతే బేతాళపురం, నా పేరు కీల్ మోహన్ రావు సార్. మేమైతే ఈ స్కూల్ అభివృద్ధి కోసము చాలా కృషి చేసి పదిహేను సంవత్సరాల నుండి ఇబ్బందుల కాలంలో లెంత్ తగ్గిపోతుందని తగ్గిపోతుందని కాలంలోనూ మళ్ళీ ఏం చేసామంటే హెడ్ మాస్టర్ అందరం సిట్టింగ్ అయ్యి కూర్చుని పెట్టి మాట్లాడి ఏడు చేస్తే మా స్కూల్ ఎత్తుకుంటుంటుందని మేమైతే చర్చించాము. చర్చించిన క్రమంలో మాకు మరి తోసలేదు, ఏం చేసి సరిపోతుందని చెప్పేసి వెంటనే మేమేం చేసామంటే కమిటీ పెద్దలందరూ కూర్చొని మరి మన స్కూల్ ఎంత పేరుగాంచిన ఊరు స్కూలు ఎత్తిస్తే ఏమవుతుందని చెప్పేసి మా గుండెలు దొరికిపోయేటప్పటికి మేము కూర్చొని ఏమైతే చేయాలనేది ఒకటి రెండు సార్లు చర్చించి ఆ క్రమంలో పెద్దల సలహా మేరకు ఒక ఇరవై సైకిల్ కొనేసి ఇచ్చాం సార్. మా పంచాయతీ పరిధిలోనూ ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి తీసుకొచ్చి మీకు సైకిల్ కొని పెడతాము, మా స్కూల్ ఎత్తడానికి కాదని చెప్పేసి పెద్దలు ఎమ్మెల్యే గారి సాయం నుండి, ఎండిఓ గారి సాయం నుండి, పెద్దల సాయం నుండి అన్ని మేము చేసుకుంటూ ఈరోజు మేము ఈ స్థాయికి పెట్టి మా స్కూల్ ఎత్తకూడదని చెప్పేసి మళ్ళీ ఇంకా కృషి చేస్తాం. అప్పు చేసి సంవత్సరంకి ఏడెనిమిది లక్షల రూపాయలు కూడా మేము పెట్టేవాళ్ళము గ్రామ అంతా స్కూల్ పట్ల.
మేము స్కూల్ మాస్టర్లు కూడా మేము ఇంతకుముందు ఇద్దరు ముగ్గురికి కమిటీ ద్వారా వేయించుకున్న వాళ్ళమండి. అలాంటి స్కూల్ పోద్దని చెప్పేసి ఇప్పుడు మేము ఈ రకం చేసుకున్నాం సార్.
నేను గ్రామ కమిటీ కార్యదర్శిని. ఎందుకంటే మా ఊరు స్కూల్ పిల్లలు మాత్రము నడిచి వెళ్ళడం మాకు తట్టుకోలేక మేము ఒక నలభై సైకిల్ కొన్నామండి. కొనేసి పిల్లలకి ప్రతి ఒక్కరికి ఇచ్చాము. ఇప్పుడు వాళ్ళు తొక్కుకొని వస్తుంటే మాకు చాలా సంతోషకరం ఉంది. అందుకే మేము గర్వపడుతున్నాము సార్.
నా పేరు కే దీక్ష. నేను పదవ తరగతి చదువుతున్నాను. మేము రెట్ నుంచి రావడానికి చాలా కష్టమవుతుంది. దానికోసం మాకు బేతాళపురం గ్రామ ప్రజలు సైకిళ్ళు పంపిణీ చేశారు. దీని ద్వారా మాకు చాలా ఆనందంగా ఉంది. మేము చాలా బాగా చదువుకుంటున్నాం కూడా.
నా పేరు పిలారి రోషిని. నేను పదవ తరగతి చదువుతున్నాను. మేము రొట్టు నుంచి రెండు కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నాము. మాకు సైకిల్ ఆటోస్పై రావడానికి చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు బేతాళపురం ప్రజలు మాకు సైకిళ్ళు పంపిణీ చేయడం వల్ల మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము. పాఠశాలలో మేము అంతా బాగానే చదువుకుంటున్నాము.
నా పేరు కాకాజీ. నేను రెండు కిలోమీటర్ల దూరం ఉన్న రట్టి గ్రామం నుంచి వస్తున్నాను. మాకు ఆటో సదుపాయం ముందు ఉండేది. అప్పుడు ఆటో లేటుగా రావడంతో క్లాస్కి అందడం లేదని మాకు గ్రామస్తులు సైకిల్ రవాణా ఇచ్చారు. మేము టైంకి స్కూల్కి వచ్చి క్లాసులో అందుకోవాలని మాకు సైకిల్ ఇచ్చారు. అభివృద్ధి కమిటీ మాకు సైకిల్ ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను.